నమస్కారం అండి. seema garjana tv ప్రేక్షకులకు ఈరోజు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నుండి విద్యాశాఖ జాయింట్ డైరెక్టర్ శ్రీమతి పాలడుగు సరోజిని గారు రావడం జరిగింది. మాజీ జాయింట్ డైరెక్టర్. ఎందుకు తడబడుతున్నా అంటే సంతోషం ఎక్కువ అయిపోయింది నాకు. ఎన్నో నెలలుగా వస్తానండి వస్తానని మీ కర్నూలుకు వస్తానని చెప్తూ వచ్చారు, కానీ రాలేని పరిస్థితి. విధులు నిర్వహణ, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలి, తన వృత్తికి న్యాయం చేయాలి అని చెప్తూ వచ్చారు. రిటైర్డ్ తర్వాత కూడా కొన్ని కుటుంబ కారణాల వల్ల రాలేకపోయారు. అందుకే నేను ఆమె కంటే నేను తడబాటు కావడం జరిగింది ఈరోజు. మరి వారు జాయింట్ డైరెక్టర్గా ఉంటూ విధులు నిర్వర్తిస్తూ సాహిత్యంలో ఇంకా అనేక రంగాల్లో వాళ్ళు రాణిస్తున్నారు. మరి వారి నోటి ద్వారానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
చాలా సంతోషం అండి మా కార్యాలయానికి రావడం. చాలా నెలలుగా మేము ఎదురు చూస్తున్నాం మీ రాక కోసం.
ముఖ్యంగా seema garjana tv ప్రేక్షకులకు నమస్కారం.
నమస్తే అమ్మా.
నా పేరు పాలడుగు సరోజినీ దేవి. నేను రిటైర్డ్ జాయింట్ డైరెక్టర్గా తెలంగాణ రాష్ట్రంలో డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్లో పనిచేసి రిటైర్ అయ్యాను. ఇప్పటికీ సంవత్సరంగా వస్తుంది.
మీరు అంటే చదువుకున్న రోజుల్లో ఏం కావాలనుకున్నారు, ఏమయ్యారు
నేను యాక్చువల్గా టీచర్ కావాలనుకున్నాను.
అనుకున్నారు?
అయితే కొన్ని కారణాల వల్ల మా ఫాదర్ చనిపోవడం వల్ల, ఆయన పెద్ద కూతురు నేనే, ఇంట్లో అంత చిన్న పిల్లలు.
అచ్చా.
అయితే ఇక అది పక్కన పడేసి నాన్న జాబ్ రావడం, ఫస్ట్ అపాయింట్మెంట్ జూనియర్ అసిస్టెంట్గా స్కూల్లో చేయడం, బార్కస్
ఎక్కడ ఎక్కడ హైదరాబాదేనా?
అజంపుర స్కూల్లో ఫస్ట్ అపాయింట్మెంట్ హైదరాబాద్లోనే చేశాను.
ఆహా, అచ్చా అచ్చా.
తర్వాత మరి అప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను నాన్న చనిపోయినప్పుడు. అప్పటి నుంచి నా చదువును కొనసాగిస్తూ మరి బిఏ, బిఎడ్, ఎంఏ ఇవన్నీ చదువుతూ నాకు చాలా ఇంట్రెస్ట్ చదవాలని. అయితే నాన్నగారు బిఏ డిస్కంటిన్యూ చేసిండు. ఆయనది ఫుల్ఫిల్ చేయాలి, నాది కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పేసి నేను అన్నీ చదువుకుంటూ ముందు ముందుకు డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అవుతూ నేను జాయింట్ డైరెక్టర్గా అవుతానని నేను ఎప్పుడు అనుకోలేదు. కాకపోతే చదవాలి, మంచి స్థాయిలో ఉండాలి, నాన్నకంటే మంచి పేరు తేవాలి, ఫలానా తండ్రి కూతురు అంటే కొంచెం రెస్పెక్ట్ ఉండాలి అనే విధంగా నేను చదవడం, అన్ని ఎగ్జామ్స్ రాయడం, పాస్ అవ్వడం జరిగింది. ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే ఆయన దయ వల్లనే. మరి నాన్నగారంటే నాకెంతో చాలా ఇష్టం.
అంటే మీరు టీచర్ కావాల్సిన ఆమె టీచర్లకే హెడ్ అయిపోయారు.
హెడ్ అయిపోయినాను.
<laughs> మీరు ఒక పక్క ఎప్పుడు విధులు నిర్వర్తిస్తూ ఉంటారు కదా, సాహిత్యంలో కూడా మీరు రాణిస్తున్నారు. ప్రతి తర్వాత గాయకురాలు కూడా విన్నాను, అది ఎంతవరకు నిజమంటారు?
అంటే అప్పుడు నాన్నగారు చాలా బుర్రకథలు రాసిండ్రు, 8 పుస్తకాలు రాసిండ్రు. అందులో జానపద గేయాలు మరియు గేయాలు అండ్ పిల్లలకు సంబంధించిన పాటలు, మరి ఒగ్గు కథ, బుర్ర కథ, ఇవన్నీ కార్యక్రమాలు టీవీ రేడియోలో ఇచ్చాము. అదేవిధంగా నాన్న తరహాలోనే నేను కూడా ఉండాలి అని చెప్పేసి నేను కూడా నాన్నగారు చనిపోయినాక కూడా కొన్ని టీవీ అండ్ రేడియో ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చాను. ఎక్కువ మాత్రం ఫోక్ సాంగ్స్ మీద దృష్టి పెట్టిన. అదేవిధంగా మరి నాన్నగారు మంచి మంచి రచనలు చేసారు, కానీ అది నాకు రాలేదు. తర్వాత నల్గొండ పోయిన తర్వాత అక్కడ అంతా కవులు కళాకారులు నన్ను ప్రోత్సహించి మీరు రాయగలరు అని చెప్తే నేను అప్పుడు 2018 నుంచి నా సాహిత్యము రాయడం జరిగింది.
అవునా? అంటే ఈ మధ్య కాలమే?
ఈ మధ్య కాలంలోనే జరిగింది.
ఓకే.
నాన్న ఎప్పుడో 70, 71లో రాయడం జరిగింది.
అంటే సాహిత్యంలో నాన్న రాణించారు కానీ మీరు రాణించలేకపోయారు, కానీ అడుగు వేశారు.
నేను అడుగు వేస్తున్నాను. అది కూడా నల్గొండ వాళ్ళ ప్రోత్సాహంతో, అందులో ఆనంద్ అని, సాగర్ల సత్తయ్య అని, మరి మిగతా వాళ్ళందరి ప్రోత్సాహంతో నేను ఈరోజు మరి ముందుకు రాగలిగాను.
అంతేనా?
మరి నాన్నగారు రాసిన గేయాల్లో మనిషి మారాలి మెయిన్, అదొకటి మన పుస్తకంలో 8th Telugu మీడియంలో మన ఓపెన్ స్కూల్లో ఉంది.
అవునా?
మళ్ళీ ఉర్దూ మీడియం సెకండ్ లాంగ్వేజ్గా కూడా గేయము పుస్తకంలో, పాఠ్య పుస్తకంలో ప్రచురింపబడ్డది.
ఇప్పుడు మీరు ఒకవైపు జాయింట్ డైరెక్టర్గా ఉంటూ సాహిత్యంలో అడుగు వేస్తూ ఏకంగా ఫోక్ సాంగ్స్ కూడా పాడారు అని కూడా విన్నా. అంటే ఎందుకు దాని మీద అంత అంత అభిరుచి? తెలంగాణ రాష్ట్రంలో జన్మించానన్న భావన, లేకపోతే పరిసరాల పరిస్థితుల కారణంగా అంటారా?
అంటే అక్కడ అంతా సిటీ కల్చర్ కాకుండా కొంచెం ఊరు కల్చర్ కూడా ఉండేది కాబట్టి.
ఇక్కడ నల్గొండ, ఆహా,
నల్గొండ, మాది సూర్యాపేట కూడా.
ఓకే.
నాన్నగారు పుట్టింది పెరిగింది, పుట్టింది మాత్రం ఖమ్మం జిల్లా మరి గార్లలో పుట్టారు.
హుహు.
వాళ్ళ మదర్ చనిపోతే వాళ్ళ ఫాదర్ ఇంకో పెళ్లి చేసుకుంది. అయితే ఆమె చూస్తుందో లేదో అనే ఉద్దేశంతో వాళ్ళ మేనమామలు నల్గొండ సూర్యాపేటలో ఉంటారు, వాళ్ళు తీసుకొచ్చి పెంచి పెద్ద చేసి చదివించడం జరిగింది.
హుహు.
అది అలా చదువుతూ మరి ఆయనకు ఉద్యోగం వచ్చింది, పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు నేను 1 మంత్ బేబీ హైదరాబాద్కి రాగలిగాను.
ఓయమ్మ! అప్పటి నుంచి అక్కడే.
అప్పటి నుంచి అక్కడే ఉన్నా కాబట్టి నాన్న ఏ విధంగా రాస్తాడో, ఏ విధంగా పాడతాడో, ఏ పాట రాసినా కూడా ఫలానా ట్యూన్ గుర్తుపెట్టుకో అని చెప్పేది. అదేవిధంగా మళ్ళీ పొద్దున్న లేచిన తర్వాత నేను ఫలానా పాట రాసిన అది ఏ ట్యూన్లో ఉంది చెప్పాలి అని చెప్తే చెప్పేదాన్ని.
హ్మ్.
అట్లా స్కూల్లో ఉన్నప్పుడేమో మా నాన్నను సార్ సార్ అనేదాన్ని, ఇంటికి వచ్చినాక నాన్న నాన్న అనేదాన్ని.
<laughs> అంటే మీకు ఎక్కువ నాన్న మీద ఎక్కువ ప్రేమ ఉన్నట్టుంది అమ్మకంటే?
నాన్న మీద ప్రేమ ఎక్కువ. ఎందుకంటే ఆయన ఎక్కడ పోయినా కూడా మన ఏ సాహిత్యం రాసినా కూడా ముందుగా సి నారాయణ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళేది.
ఓకే.
ఆయన దగ్గర పోయి ఫలానా ఇది రాశాను, ఎట్లుంది చేసిందని చెప్పేవారు.
పరిచయమా మీకు బాగా?
పరిచయము. అయితే నాన్నతో పోయినప్పుడే, అంటే నేను అప్పుడు చిన్నప్పుడు 10-11 years అప్పుడు ఆయన ఎక్కడ పోతే అక్కడ వెంట తీసుకొని పోయేవారు.
చిన్న పాప. అంతే అదేలేండి. ఆ!
అట్లా చాలామంది పరిచయం అయ్యారు. రేడియోలో వింజమూరి సీతాదేవి, చలపతిరావు, నరసింహరావు, వీళ్ళంతా, భరద్వాజ గారు, రావూరి భరద్వాజ గారు, వీళ్ళంతా చాలా ఫేమస్ ఉండే అప్పుడు.
హుహు. అవునవును.
అంత చిన్న వయసులో నాకు వాళ్ళందరూ పెద్దవాళ్ళని నాకు తెలియదు కదా. ఇప్పుడు గుర్తుపెట్టుకొని వాళ్ళు ఎవరు అనేది ఏంది గ్రహించగలిగాను.
తెలుస్తుంది వాళ్ళు ఎవరు అనేది. అంటే మీ ఇప్పుడు మీరు అని నల్లగొండ నుంచి హైదరాబాద్ స్థిరపడిపోయారు. మీ స్నేహితులతో ఇంకా పరిచయాలు ఉన్నాయా ఇంకా?
ఉన్నాయి ఉన్నాయి.
అంటే పాఠశాల కానీ, కాలేజీ కానీ?
5th to 10th వరకు చదివిన స్టూడెంట్స్ ఉన్నారు ఒక 5-6.
హ్మ్.
అప్పుడప్పుడు కలుసుకొని ఏదో ఒకటి గెట్ టుగెదర్ చేసుకోవడము, ఏదో ఒకటి కలవడం, పెళ్ళిళ్ళు పేరెంటాలు పోవడం, వాళ్ళు మా ఇంటికి రావడం, మేము వాళ్ళ ఇంటికి పోవడం, చాలా కలిసిమెలిసి వాళ్ళ ఫ్యామిలీస్ మా ఫ్యామిలీస్ కూడా కలిసిమెలిసి ఉండేది.
ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉందా? ఆ! ఓకే. హ్మ్. హుహుహు.
చాలా స్నేహంగానే కంటిన్యూ జరుగుతుంది.
ఇప్పుడు మీరు సాహిత్యంలో అడుగుపెట్టాక ఎన్ని కవితలు రాసింటారు?
కవితలు 100 పైన రాసి ఉంటాను.
హ్మ్.
కాకపోతే పబ్లిక్ అయినవి మాత్రం ఒక 54.
హుహు.
ఇంకా మళ్ళీ ఒక పుస్తకం కూడా చేయాలని ఉంది. మరి నాన్న ప్రేమ మీద నేను పాలడుగు నాగయ్య కళాపీఠం కూడా స్థాపించాను.
అవునా?
దాని ద్వారా మరి అందరినీ ఎంటర్టైన్ చేస్తూ వాళ్ళకి ఏదో ఒక పురస్కారాలు ఇవ్వడము అట్లా చేయగలుగుతున్నాను.
హుహు. అంటే మీరు సాహిత్యంలో అడుగుపెట్టాక తొలి పత్రిక ఏది మీకు? కవిత, మీ కవిత పంపించిన, పబ్లిష్ అయిన
ముందుగా నాన్నగారి కవితని, నాదే నాన్న మీద రాసిన కవిత.
మీది అది ఏ పత్రికలో వచ్చింది?
అయితే సరోజిని కుసుమాలు, అది నవ తెలంగాణలో ఫస్ట్ ప్రచురింపబడ్డది.
అచ్చా అచ్చా. ఆహా. హ్మ్.
తర్వాత తర్వాత వేరే పత్రికల్లో కూడా ప్రచురింపబడ్డది.
ఏమేమి పత్రికలో రాశారు?
అంటే నేనేమి ఇవ్వలేదు ఎవరికి, నేను రాసిన కవితలు వేరే టీచర్స్ తీసుకెళ్ళి అక్కడ ఇవ్వడం జరిగింది అంతే.
అదే జరిగింది. ఓకే ఓకే. డైరెక్ట్గా మీరు ఎవరికి పంపలే?
నేను డైరెక్ట్గా ఎవరికి పంపలేదు. మీ కవిత బాగుందని వాళ్ళే పేపర్లో వేయించారు.
మళ్ళీ గణేష్ పత్రిక పంపించింది మర్చిపోయారా?
గణేష్ పత్రిక కూడా పంపించారు. అంటే తర్వాత మీరు తర్వాత పరిచయం అయ్యారు.
అవును, తర్వాత అంటారా? Okay okay.
అక్కడ ఖమ్మంలో జరిగిన సాహితీ ప్రోగ్రాంలో అప్పుడు పంపడం జరిగింది.
అచ్చా, అంతవరకు లేదు.
లేదు,
ఎందుకంటే గణేష్ పత్రిక మర్చిపోతారు ఎట్లా అని ఆలోచించి.
మర్చిపోలేదు, అది ఖమ్మంలో జరిగింది కదా ముందు ముందు ఖమ్మమే.
అవును, అంటే మన పరిచయం ఖమ్మమే కదా, మన సునంద గారు కార్యక్రమానికి.
అంతకుముందు కురుమల్ల సానంద వాళ్ళంతా.
అవును, చాలా సంతోషం. ఇంతకేమన్నా కానీ అంటే క్రీడా రంగంలో, క్రీడల్లో కూడా ఏమన్నా రానిచ్చారా? అంటే ఏమన్నా ఈ కేవలం సాహిత్యపరంగా ఫోక్ సాంగ్స్తో పాటు క్రీడలు ఏమన్నా ఉన్నాయా?
అంటే క్రీడలు అంటే అంత పెద్దగా ఏం లేదు, కాకపోతే స్కూల్లో ఆడడము, ఏమంటారు కబడ్డీ, లెమన్ స్పూను ఇట్లా అప్పుడప్పుడు ఆడిపించినప్పుడు ఆడేది.
మామూలుగా. ఓకే, ఆడుతుంటారు కదా,
కానీ అదే అంత క్రీడలు అంత ఇది లేదు నాకు.
రాణించారు.
కాకపోతే పాటలు పాడడము చాలా ఇంట్రెస్ట్, తర్వాత రాయడం.
ఓకే, మీకు ఇష్టమైన ఆహారం ఏంది? అల్పాహారం.
నాకు ఇష్టమైన ఆహారం ఇడ్లీ.
ఇడ్లీ. ఒకటా రెండా మూడా?
రెండే,
రెండే. అందుకని అప్పటికి ఇప్పటికి అంతేనా?
ఏం మార్పు లేదు.
లేదు. మామూలుగా వంటలు
వంటలంటే ఏమో చేస్తూ ఉంటా అప్పుడప్పుడు, ఏదో.
ఏదో అంతే.
ఎక్కువ మటుకు పెసరపప్పు, టమాటా చారు అంతే.
అంతే. ఓకే. సినిమాలు పోతుంటారా ఎప్పుడైనా?
అప్పుడప్పుడు ఎక్కువ నాగేశ్వరరావు సినిమాలు చాలా లైక్. నాన్నగారికి నాగేశ్వరరావు ఇష్టము, అదే పందాలు నేను కూడా నాగేశ్వరరావు
అచ్చా అచ్చా. ఎందుకో నాగేశ్వరరావు అంటే అంత అభిమానం?
అంటే ఆయన చూపే ప్రేమలో కానీ ఆప్యాయతలో కానీ అవన్నీ కుటుంబంలో ఏ విధంగా చేయాలి అట్లా తెలియపరుస్తాడు కాబట్టి అతను అంటే చాలా ఇష్టము.
అవునులేండి, చాలా అభిమానం.
సెకండ్ ఎన్టీఆర్ గారు ఎక్కువ శ్రీకృష్ణలాగా వేయడము, పద్యాలు పాడడము అదంతా చాలా ఇంట్రెస్ట్.
అమ్మా, ఇట్లా హీరోయిన్లలో
హీరోయిన్లో ఎక్కువ సావిత్రి, ఆమె సహజ నటిగా పాత తరం.
అంతే. పాత తరము, ఈ తరం
ఈ తరం ఎవరు లేరు, వాళ్ళంతటా అంత ఇది లేదు.
లేరు అంత హీరోయిన్ కనిపించుకునేంత లేదు. ఓకే. మీరు పాటలు పాడతా ఫోక్ సాంగ్స్ అన్నారు కదా, ఒకటి చిన్నది ఏమన్నా ఫోక్ సాంగ్ ఏమన్నా?
అంటే నాన్నగారు రాసిందే అది, ఎన్నో రకాల పబ్లిసిటీ అయింది కానీ నాన్నగారి పేరు తీసుకురాలేదు ఆ పేరు.
అది ఏదన్నా కానీ. అవునా? ఓకే.
ఎందుకంటే వాళ్ళు లిరిక్స్ చేంజ్ చేసుకోవడము, పల్లవి సేమ్, లిరిక్స్ చేంజ్ చేసుకొని రాయడం, అదే విధంగా రాసారు కాబట్టి మరి కొంతమంది పాడడం ఆల్బమ్స్ కూడా చేసిండ్రు.
ఓకే ఓకే.
మేము కూడా చేసినాం ఆల్బమ్స్, ఒక 4-5 ఆల్బమ్స్ ఎక్కువ మటుకు బోనాల మీద చేసినాం.
బోనాల.
అయితే అందులో ఫోక్ సాంగ్ అంటే రాళ్ళ నెక్లెసు పెట్టేటి పిల్లనిరా, రాళ్ళ నెక్లెసు పెట్టేటి పిల్లనిరా, రాతి ఉంగరాల రాత రాసావురో మందులోడో ఓరి మాయలోడా, మామరారో గోగు చిన్నవాడా, మందులోడో ఓరి మాయలోడా, మామరారో గోగు చిన్నవాడా, మాట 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 మాటకు మందులోడంటావు, మందులోడన్న సంగతి ముందెరగవంటే, నారాయణమ్మో నారాయణమ్మో నాంచారి గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నారాయణ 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 నారాయణ.
చాలా సంతోషం. మా మామూలుగా అంటే నాకు జానపదాలు అంటే చాలా ఇష్టం. మాకు చాలా అంటే మామూలు గాయకులు అంటేనే ఇష్టము.
అదే.
ఇంకా పాటలు పాడవాలంటే ఇంకా ఎంత అభిమానం అంటే, అంటే మనిషిని, ప్రకృతిని, సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక పాట రాయడం, ఆ పాటని మళ్ళీ ప్రజల్లో మనసులో గుండెల్లో చొచ్చుకుపోయేలా చేయడం అనేది చాలా గొప్ప విశేషం. తెలంగాణలో ఎక్కువగా ఫోక్ సాంగ్స్ ఎక్కువ అనుకుంటా కదా?
తెలంగాణ ఎక్కువ ఫోక్ సాంగ్స్.
ఆ? ఆ.
నాన్నగారు ఎక్కువ, మాది అక్కడ యాదగిరిగుట్ట దగ్గర కదా మా ఊరు, ఎక్కువ నరసింహస్వామి మీదనే చాలా పాటలు రాసింది నాన్నగారు.
ఆహా. అవునా? మ్మ్హ్మ్.
ఇక ముందుగా బుర్రకథలు అంటే అంబేద్కర్ బుర్రకథ రాసిండు అప్పుడు 1970-71 ప్రాంతంలో.
మ్మ్హ్మ్. ఓకే.
అప్పుడు మేము చిన్నపిల్లలము, మాతోటి ప్రదర్శించిండు.
మ్మ్.
ప్రదర్శించడం వల్ల ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది రవీంద్ర భారతిలో అంబేద్కర్ బుర్రకథ.
ఓకే ఓకే.
తర్వాత అభిమన్యుడు, ఝాన్సీ లక్ష్మీబాయి, మరి సంజీవరెడ్డి బుర్రకథ, చాలా రకాలుగా రాసిండు బుక్స్. అందులో నాన్న రాసిన 8 పుస్తకాల్లో 7 పుస్తకాలు దొరికినాయి.
మ్మ్హ్మ్.
ఆ పుస్తకాన్ని సమగ్ర సాహిత్యంగా చేయడం జరిగింది.
చేశారు.
ఒక పుస్తకం దొరకలేదు. అది వచ్చిన తర్వాత సీతారామ కళ్యాణం మెయిన్, అదొక్కటి దొరికితే అన్నీ ఫుల్ఫిల్ అయినట్టు.
మ్మ్హ్మ్. ఓకే.
ఇంకా ముద్రితాలు కానివి కూడా ఉన్నాయి, కానీ నేను ఒక్కదాన్ని ఏం చేయలేను. తమ్ముడు ఉన్నాడు కానీ ఇక ఆయన పరిధిలో ఆయన ఉంటాడు, కుటుంబ పరిస్థితులు.
కుటుంబం పరిస్థితులు అనుకూలించకపోవచ్చు.
ఆయన కూడా ఆర్కెస్ట్రా ఉంది. మళ్ళీ వాళ్ళు బోనాల సందర్భంగా కానీ, వినాయకుని సందర్భంగా కానీ, అయ్యప్ప భజనలు అయిపోయింది కదా, బోనాలు అయిపోయినాయి.
మ్మ్హ్మ్. ఈ నెలలో బోనాలు ఉంది కదా ఈ నెలలో? ఆ, బోనాలు కాదు, బతుకమ్మ.
ఇప్పుడు బతుకమ్మ బతుకమ్మ
అవునవును. బతుకమ్మ ఏమైనా పాట ఏమైనా వస్తుందా?
వస్తుంది కానీ ఫుల్ రాదు.
అచ్చా అచ్చా. ఒక రెండు లైన్లన్నా.
రెండు లైన్.
పుస్తకం ఉంటే.
పర్వాలేదు, ఎందుకంటే ఎట్లా బతుకమ్మ వస్తుంది కాబట్టి బాగుంటుంది. అయితే మీ జీవితంలో బాగా కలిచివేసిన సంఘటన అంటే, మీరు ఎప్పుడు నవ్వుతూ ఉంటారు కదా, కన్నీరు పెట్టించిన సంఘటన ఒకటి ఉంటుంది.
కన్నీరంటే ఇక నాన్నగారు చనిపోయిన తర్వాత మేమంతా ఒంటరిగా అయిపోయినట్టు అనిపించింది. నెక్స్ట్ మా హస్బెండ్.
మీ హస్బెండ్ అది మీ రిటైర్మెంట్ ఎంత, 2-3 నెలల ముందు కదా చనిపోయారా?
2-3 నెలలు కాదు, 20 days.
20 days ముందర. బా ఓ
24th June, 31st July.
మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా సార్ ఎప్పుడు తోడుగా ఉంటారు కదా మీకు?
ఇద్దరం ఎక్కడ పోయినా కూడా విజిట్స్ చాలా 33 జిల్లాలు తిరిగాం ఇద్దరం.
బా
అన్ని స్కూల్లో పోయినా కూడా, ఎక్కడ పోయినా, ఏ డిస్టిక్ పోయినా కూడా ఆయన బాబాయ్ బాబాయ్ అని పిలిచేవారు, నన్ను మాత్రం మేడం మేడం అని.
<laughs> పిల్లలు.
అట్లా చాలా అందరితోటి చాలా క్లోజ్గా ఉండేది సారు.
అచ్చా అచ్చా, Okay okay.
ఏ పరిష్కారం ఉన్నా ఆయన ద్వారానే నాకు తెలిసేది. ఫలానా టీచర్స్ ఇట్లా బాధపడుతున్నారు అది ఇది అని చెప్తే తర్వాత నేను ఏదో ఒకటి.
సార్ ఏమైనా చేసేవారా?
సారు కమర్షియల్ ట్యాక్స్లో సీనియర్ అసిస్టెంట్గా రిటైర్ అయ్యిండు.
ఓ Okay okay.
2018లో రిటైర్ అయ్యిండు.
ఈ మధ్యన అంత మహా 7-8 ఏళ్ళ కిందట అంతేనా?
ఈ మధ్యన 24 జూన్లో చనిపోయాడు.
అబ్బా, ఈ రెండు సంఘటనలు మీకు బాధ అనిపిస్తుంది బాగా చాలా.
చాలా బాధ కలిగించింది.
నాకు కూడా నాకు ఆ రోజు విన్నప్పుడు నాకు కూడా మనసు బాధ అనిపించింది. అరే ఎప్పుడు కలిసి మెలిసి ఉండేవాళ్ళు ఇద్దరు, ఎక్కడ వెళ్ళినా కూడా ఏ మేడం ఎక్కడున్నారంటే ఎక్కడుంటామండి, ఇంకో మా సార్ ఉంటారు, విజిట్కి వస్తుంటాను అంటారు కదా, అదే అనిపిస్తుంటుంది.
ఏదున్నా కూడా ఏదైనా కూడా చిన్న సమస్య అయినా కూడా ఆయన ఏదో ఒకటి ఇట్లా చేయాలి అట్లా చేయాలి అట్లా చెప్తుండేవాడు. కాబట్టి ఆ విధంగా నేను దానిలో సక్సెస్ అయినా.
సలహా. మీ వివాహం ముందు కానీ వివాహం తర్వాత కానీ ఒంటరిగా ఎక్కడికైనా ప్రయాణం చేసిన సంఘటన ఉందంటారా?
ఎక్కడ లేదు, ఫస్ట్ టైం ఎక్కడ చేయలేదు కర్నూలు.
కర్నూలుకేనా?
నేను మా ఊరికి పోని, నేను మా ఊరికి పోవడానికి కూడా భయపడాను ఒక్కదాన్ని. ఎక్కడ పోను.
అంటే మీరు అన్ని జిల్లాల్లో పర్యటిస్తుంటారు కదా?
పర్యటించడం అంటే ఇక కార్లో పోవడం కార్లో రావడమే, డ్రైవర్ ఉంటాడు, ఇక సార్ తోడు ఉండే లాంగ్ అయితే అట్లా పోయినా కానీ ఒంటరిగా మాత్రం ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం.
రావడమే. అవునవును అవును అవునవును. మేము అదృష్టం చేసుకున్నాం. మా గణేష్ సాహితీ సదన్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహిళలు ఒంటరిగా రాత్రిపూట తిరగాలి అనేది మహాత్మా గాంధీ కళ. అది కనీసం పట్టపగలనే తిరగాలన్న ఆలోచన నాది. అంటే కాలక్రమేణా మార్పు వచ్చిందిలేండి, ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత చాలా మార్పు వచ్చింది. మహిళలు కూడా చదువుకునే అలవర్చుకున్నారు, బయటకు వెళ్ళాలి, ఉద్యోగాలు చేస్తున్నారు, రాణిస్తున్నారు, అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ఈరోజు చంద్రమండలాన్ని కూడా వెళ్ళారు మహిళ అంటే ఇంతకన్నా గొప్ప శక్తి ఇంకొకటి లేదు.
ఇంకా మీ మనసులో చెప్పాల్సింది ఏమైనా ఉన్నాయా?
నా మనసులో ఏం లేదు కానీ కాకపోతే ఇక అమ్మ ఉంది, తమ్ముళ్ళు, చెల్లె ఉంది, ఇటు పిల్లలు, మరుదులు, వీళ్ళందరినీ చూసుకునే బాధ్యత నాకుంది.
ఓకే.
అంతకుముందేమో మా వారు ఉండే వాళ్ళ తమ్ముళ్ళను చెల్లెళ్ళను అందరినీ వాళ్ళ పెళ్ళిళ్ళు మేమే చేసినాం. మా తమ్ముడు పెళ్ళిళ్ళు, చెల్లెల పెళ్ళిళ్ళు మేమే చేసినాం.
చేశారు.
తర్వాత మా పిల్లలు, మాకు అసలు సంతోషం అనేది లేదు. ఎప్పుడు బాధ్యతలు బరువులతోటే అట్లా గడిచింది జీవితం.
బాధ్యతలు అంతా పెరిగారు. ఇప్పుడు ప్రశాంతంగా
ఇప్పుడు ప్రశాంతత ఏముంది, ఇక మొత్తం మళ్ళీ వాళ్ళని చూసుకోవాలి.
ఏదో అంటే బయట ఉండి బయట తిరిగేదానికంటే ఇంట్లో కూర్చొని చూసుకోవడం వేరే వస్తుంది కదా.
ఇంట్లో అప్పుడంటే ఇక ఇద్దరం ఉండేవాళ్ళం కాబట్టి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేది. ఇక ఒంటరిగా ఉండేసరికి అసలు ఏం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు.
మీరు సెల్ ఫోన్ కూడా చూసేది కూడా తక్కువ కదా వాడకం,
అంటే అంటే ఎక్కువ అదే సెల్ ఫోన్లోనే వాట్సాప్లు చూసుకుంటాం, ఫేస్బుక్.
అంటే విధులు నిర్వర్తించేటప్పుడు
విధులు నిర్వహించినప్పుడు అసలు అంటే ఏమైనా మీటింగ్స్ అవి ఉంటే తగ్గింది.
అప్పుడు ఎక్కువగా ఏముంటాయని, ఇప్పుడు తగ్గింటుంది బాగా.
ఇప్పుడు ఎక్కువ ఇక ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే సాహితీ ప్రోగ్రామ్స్ ఎప్పుడు ఉంది ఏంది, పలానా డేట్కి రావాలా, రవీంద్ర వాటిక, సుందరయ్య విజ్ఞాన కేంద్రమా, మరి త్యాగరాయ గాన సభన, అది చూసుకొని వెళ్ళడం.
ఓకే. మీ సమాజానికి ఒక మంచి సందేశం ఏదన్నా?
సమాజానికంటే ఎక్కువ ఆడవాళ్ళు పిరికి వాళ్ళుగా ఉండొద్దు.
ఉండకూడదు.
ఎందుకంటే ప్రతి ఒక్కరూ అంతకుముందు ఆడవాళ్ళను వంటింటి కుందేళ్ళే చేసిండ్రు కాబట్టి ఇప్పుడు అంతా మహిళలందరూ శక్తివంతంగా ఉండాలి, ఎవరికి భయపడదు.
చేసేవారు. అవును.
అప్పటి రోజులు పోయినాయి. ఇప్పుడు ఆడవాళ్ళు అన్ని రంగాల్లో ఉన్నారు కాబట్టి ప్రతి రంగంలో కానీ సక్సెస్ను చేయించాలి.
అవును.
మేము ఆడవాళ్ళము ఆడవాళ్ళము అనే చిన్న చూపు చూసుకోవద్దు, మీరు మీరే చూసుకోవద్దు, వేరే వాళ్ళని కూడా బలహీనపరచుకోవద్దు.
స్వయంగా బలహీనపరచుకోకూడదు అంటారు.
ఇతరులు అన్నా కూడా మా అంత శక్తివంతులు ఎవరు లేరు, నువ్వెవరు చెప్పడానికి అని ప్రశ్నించే గొంతు రావాలి ఆడవాళ్ళకు. ప్రతి ఒక్కరు కూడా మాకు ధైర్యం ఉన్నది, మేము కూడా చేయగలము అనే ఆలోచనతో ఉండాలి. మేము ఆడవాళ్ళము ఆడవాళ్ళము అనే ఆలోచన మాత్రం రానియద్దు. మేము సాధించగలము, ఏ ఆడ తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది.
అవకాశాలు
అవకాశాలు వస్తే మాత్రం వదులుకోదు, వదులుకోకూడదు.
వదులుకోకూడదు. అవును.
కాబట్టి ప్రతి రంగంలోనూ మరి విజయవంతంగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
మేము ప్రతి సంవత్సరము కర్నూలు నగరంలో జాతీయ కవయిత్రుల సమ్మేళనం నిర్వహిస్తూ ఉంటాం అన్నమాట. ఎక్కడ శ్రీకాకుళం మొదలుకొని ఖమ్మం నుండి ఇట్లా చెన్నై, తమిళనాడు రాష్ట్రం నుంచి, కర్ణాటక నుంచి, యానం నుంచి, విజయవాడ, ఇట్లా ఆంధ్ర నుంచి, ఇట్లా రాయలసీమ నుంచి, కడప నుంచి, అనంతపూర్ నుంచి, కర్నూలు, ఇట్లా హైదరాబాదు, రంగారెడ్డి, అన్ని జిల్లాల నుంచి కూడా మహిళలు ఒంటరిగా వచ్చారు.
సామాన్యంగా రారు.
రారు.
నేను ఒకటే కండిషన్, మీరు వస్తే భర్తను తీసుకురాకూడదు, పిల్లలు తీసుకురాకూడదు, మీరు ఒక్కరే రావాలి అనేది.
మీరు ఒక్కరు
కానీ ఒక వయసు మీరిన వాళ్ళు కొంతమంది వచ్చారు, పాపం భర్తతో వచ్చారు, పిల్ల ఒకరితో.
తోడు తీసుకొని.
99% మంది మహిళలు ఒంటరిగానే వచ్చారు. అర్ధరాత్రి బయలుదేరుకొని కర్నూలుకు చేరుకున్నారు. యానం నుంచి వచ్చారు, కర్ణాటక నుంచి వచ్చారు, తమిళనాడు నుంచి వచ్చారు, శ్రీకాకుళం, విశాఖపట్నం నుంచి వచ్చారు మహిళలే. స్వశక్తి అంటే స్త్రీ అనుకుంటే సాధించగలుగుతారు అనడానికి నిదర్శనం. నేను కరోనా లాక్డౌన్లో కూడా కవయిత్రుల సమ్మేళనం పెట్టాను. చాలామంది విమర్శించారు, ఏంటి లాక్డౌన్లో పెట్టుకొని కరోనా పెట్టుకొని మీరు ఇట్లా మీటింగ్లు పెడుతున్నారు అంటే. ఒక స్త్రీ ఒక బిడ్డను జన్మించేట ప్రాణాన్ని పణంగా పెట్టి జన్మనిస్తున్నప్పుడు కరోనా ఎంత అంతకన్నా.
అంతే కదా.
కాబట్టి స్త్రీ శక్తి ఏంటో నిరూపించడానికి ప్రయత్నం చేశాను. ఒక 6 మంది వచ్చారు. పాపం ఖమ్మం నుంచి సునంద గారు వచ్చారు, పాపం చాలా ఆనందం. అనంతపురం నుంచి వచ్చారు, కడప నుంచి వచ్చారు, కర్నూలు నుంచి వచ్చారు. అంటే బలహీన పడకూడదు మనం. మీరు అందరూ ఒక మాట అన్నారు, మనం బలహీన పడకూడదు, మన ఆలోచనలు బలంగా ఉండాలి అన్నట్టు. నేను కూడా స్త్రీ ఎదగడానికి ప్రయత్నించే అవకాశాలని కల్పించుకోకుండా ఎవడో ఇచ్చేది కాదు అది. స్వశక్తితో ముందుకు రండి, మీ మేధస్సు ఉంది, బయటికి రండి, ఇంకా మనం అక్కడే అక్కడే ఆగిపోకూడదు అనే ఉద్దేశంతో నా ప్రయత్నం ఎప్పటికీ విజయవంతం కావాలని కోరుకుంటుంటాను.
మనంతట మనం.
చూశారుగా ఈరోజు అంటే ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధ్యతలున్నా ముఖంలో ఎక్కడ కూడా ఆ బాధని కనిపించకుండా చిరునవ్వుతోనే ముందడుగు వేస్తూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలి, అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి, ప్రశ్నించే తత్వం ఉండాలి. అలా అని పిరికిగా ఉండకూడదు, ధైర్యవంతులుగా ఉండాలి, బలహీనం కాదు అని ఒక మహిళగా, ఒక తల్లిగా, ఒక అధికారినిగా తన కుటుంబాన్ని చూసుకుంటూ రాష్ట్రవ్యాప్తంగా అన్ని జిల్లాలు పర్యటించి ఇప్పుడు ఎవరు ఒక పక్క తండ్రి లేడు, ఒక పక్క భర్త లేరు, ఏంటి నా జీవితం అనుకొని ఉంటున్న తరుణంలో ఏమైనా సరే ఒకరు చెప్పే ముందు నేను కూడా పాటించాలి అని భావనతో ఒంటరిగా తను హైదరాబాద్ నుంచి కర్నూలుకు రావడం జరిగింది. ఈరోజు మన seema garjana tv channel ఎంతో పుణ్యం చేసుకుంది. అంటే ఒక స్త్రీ ఎన్ని ఉన్నా కూడా తను అనుకుంటే సాధించగలుగుతుంది అనడానికి నిదర్శనం ఈరోజు. చాలా సంతోషం అండి. ఒక విలువైన సమయాన్ని కేటాయించుకొని కర్నూలుకు రావడం చాలా అభినందనీయం, చాలా సంతోషం కూడా.
మీకు కూడా కృతజ్ఞతలు. మీ టీవీ తరఫున మమ్మల్ని పరిచయం చేయడం చాలా ఆనందం.
లేదు, నేను ఒకటి, ఎవరు ఏమనుకున్నా నా లక్ష్యం అంతా ఒకటి, స్త్రీ లేకపోతే ప్రపంచం లేదు. నేను ఒకటే మాట మాట్లాడతాను. ఎవరు ఎన్ని ఎన్ని ఎలా అనుకున్నా నాకు సంబంధం లేదు. నేను అనుకున్నది నా తల్లిదండ్రులు నేర్పించింది ఒకటి, మనం నవ్వాలి, నవ్విస్తుండాలి, ఏడిపించకూడదు, బాధ పెట్టకూడదు అన్నది వాళ్ళ మాటలే. ఈరోజు నేను ఎన్ని అవమానాలు పడినా కూడా నేను కూడా భరిస్తూనే ఉంటా. నా లక్ష్యం అంతా ఒకటే, అభివృద్ధిలోపు మన ప్రాంతం, మన చుట్టూ ఉన్న వాతావరణం అంతా బాగుండాలని కోరుకుంటా. మంచిదండి, చాలా సంతోషం. మీరు రావడం ఎంతో ఆనందాన్ని కలిగించింది. చాలా సంతోషం అండి. నమస్కారం. ఇక్కడ చూడండి.